బొమ్మరిల్లు సినిమాతో తెలుగు ప్రేక్షకులకు బాగా చేరువైంది జెనీలియా డిసోజా. ఇందులో ఆమె అల్లరి, అమాయకత్వం కలబోసిన తింగరి పిల్లగా కనిపించి తెలుగు ఆడియన్స్ని ఆకట్టుకుంది. జెన్నీ పోషించిన హాసిని పాత్ర పలువురి ప్రశంసలు అందుకుంది. ఇప్పటికీ చాలా మంది జెన్నీని హాసినిగానే గుర్తుపెట్టుకున్నారు. ముంబైలో జన్మించిన జెనీలియా 'తుఝే మేరీ కసమ్' సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. రితేష్ దేశ్ముఖ్ ఇందులో హీరోగా నటించాడు. ఆ తర్వాత డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన బాయ్స్ సినిమాలో నటించింది. ఎన్టీఆర్ సరసన సాంబా, నా అల్లుడు చిత్రాల్లో నటించింది. అలాగే వెంకటేష్కు జోడీగా సుభాష్ చంద్రబోస్ మూవీలో నటించగా సై, హ్యాపీ, రామ్ తదితర సినిమాల్లోనూ తళుక్కుమంది. ఇక 2012లో bollywood హీరో రితేష్ దేశ్ముఖ్ను ప్రేమ వివాహం చేసుకుంది జెనీలియా. ఇప్పుడు ఈ దంపతులకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. తాజాగా ఈ దంపతులు తుల్జాపూర్లోని తుల్జా భవాని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని చూసేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. ప్రస్తుతం వీరి ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. బొమ్మరిల్లు సినిమాతో తెలుగు ప్రేక్షకులకు బాగా చేరువైంది జెనీలియా డిసోజా. ఇందులో ఆమె అల్లరి, అమాయకత్వం కలబోసిన తింగరి పిల్లగా కనిపించి తెలుగు ఆడియన్స్ని ఆకట్టుకుంది. జెన్నీ పోషించిన హాసిని పాత్ర పలువురి ప్రశంసలు అందుకుంది. ఇప్పటికీ చాలా మంది జెన్నీని హాసినిగానే గుర్తుపెట్టుకున్నారు. ముంబైలో జన్మించిన జెనీలియా 'తుఝే మేరీ కసమ్' సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. రితేష్ దేశ్ముఖ్ ఇందులో హీరోగా నటించాడు. ఆ తర్వాత డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన బాయ్స్ సినిమాలో నటించింది. ఎన్టీఆర్ సరసన సాంబా, నా అల్లుడు చిత్రాల్లో నటించింది. అలాగే వెంకటేష్కు జోడీగా సుభాష్ చంద్రబోస్ మూవీలో నటించగా సై, హ్యాపీ, రామ్ తదితర సినిమాల్లోనూ తళుక్కుమంది. ఇక 2012లో bollywood హీరో రితేష్ దేశ్ముఖ్ను ప్రేమ వివాహం చేసుకుంది జెనీలియా. ఇప్పుడు ఈ దంపతులకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. తాజాగా ఈ దంపతులు తుల్జాపూర్లోని తుల్జా భవాని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని చూసేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. ప్రస్తుతం వీరి ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. బొమ్మరిల్లు సినిమాతో తెలుగు ప్రేక్షకులకు బాగా చేరువైంది జెనీలియా డిసోజా. ఇందులో ఆమె అల్లరి, అమాయకత్వం కలబోసిన తింగరి పిల్లగా కనిపించి తెలుగు ఆడియన్స్ని ఆకట్టుకుంది. జెన్నీ పోషించిన హాసిని పాత్ర పలువురి ప్రశంసలు అందుకుంది. ఇప్పటికీ చాలా మంది జెన్నీని హాసినిగానే గుర్తుపెట్టుకున్నారు. ముంబైలో జన్మించిన జెనీలియా 'తుఝే మేరీ కసమ్' సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. రితేష్ దేశ్ముఖ్ ఇందులో హీరోగా నటించాడు. ఆ తర్వాత డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన బాయ్స్ సినిమాలో నటించింది. ఎన్టీఆర్ సరసన సాంబా, నా అల్లుడు చిత్రాల్లో నటించింది. అలాగే వెంకటేష్కు జోడీగా సుభాష్ చంద్రబోస్ మూవీలో నటించగా సై, హ్యాపీ, రామ్ తదితర సినిమాల్లోనూ తళుక్కుమంది. ఇక 2012లో bollywood హీరో రితేష్ దేశ్ముఖ్ను ప్రేమ వివాహం చేసుకుంది జెనీలియా. ఇప్పుడు ఈ దంపతులకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. తాజాగా ఈ దంపతులు తుల్జాపూర్లోని తుల్జా భవాని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని చూసేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. ప్రస్తుతం వీరి ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి.